వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను శంకరే బులెటిన్ లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కోరుకొండలో ఘనంగా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు శనివారం కోరుకొండ బస్టాండ్ సమీపం నందు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందపూరి తారక రామారావు విగ్రహం వద్ద వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాజానగరం నియోజకవర్గ శాసన సభ్యులు బత్తుల బలరామకృష్ణ తనకాల నాగేశ్వరరావు అడపా శ్రీనివాస్ అడపా వీరబాబు అడ్డాల శ్రీను మొక్క రాంబాబు బదిరెడ్డి దొర అనంతరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ మహానటుడిగా ప్రజానాయకుడిగా ఒకే జీవితంలో రెండు చరిత్రలు సృష్టించిన పురుషుడు ఎన్టీఆర్ గారని ప్రజాహిత పాలనకు సంక్షేమ పథకాలకు ఆద్యుడిగా తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీకగా జాతీయ రాజకీయాలకు సరికొత్త దిశానిర్దేశం చేసిన ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుని స్మృతికి నివాళులర్పిస్తున్నాను ఈరోజు మన ఆంధ్రుల ఆరాధ్య దైవం తెలుగు ప్రజల కీర్తిని తెలుగు ప్రజల తేజస్సుని ప్రపంచ దేశాలకి చూపించినటువంటి మన అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రోజున రాజానగర నియోజకవర్గంలో వారికి ఘన నివారణ అర్పించడం జరిగింది మహనీయులు అప్పుడప్పుడు పుడతారు ఈ యొక్క కాలంలో వారు మాత్రమే ఈ యొక్క తెలుగు ప్రజలే అందరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వారు మంచి పరిపాలన దక్షతతో కూడా పాలించి బడుగు బలహీన వర్గాలు పేద వర్గాలకి కూడా ఆశాజ్యోతిగా వారు నిలబడడం కూడా జరిగింది ఈరోజు బీసీ సామాజిక వర్గం ఎన్నో ఒడిదుడుకులకు ఒత్తుకుంటున్న సమయంలో అన్న నందమూరి తారక రామారావు గారు వాళ్ళ పక్కన నిలబడి ఆ రోజు బీసీ సామాజిక వర్గాన్ని ఎక్కువ నిలబెట్టినటువంటి వారు అదేవిధంగా అన్ని కులాలకి కూడా ఒక కులం అనేది కాదు తెలుగు కులం అనే దాన్ని తీసుకొచ్చి వారు తెలుగు ప్రజలందరికీ కూడా మంచి సేవను అందించారు ఆయన సినిమాల్లో ఆర్ఎంకి రెడ్డి వేసే వరకు కూడా కృష్ణుడు ఎలా ఉంటాడు అని అంటే అప్పుడు చాలామంది అనుమానాస్పదంగా చూసేవారు రాముడు ఎలా ఉంటాడంటే ఆయనటువంటి కృష్ణుడు రాముడు రావణుడు ఏ వేషం వేసినా ఆయనే దేవుడిలాగా ఉండేవారు ఆయన ఎంతో కూడా వారిని దేవుళ్ళ చూసినటువంటి మహానుభావుడు అలాంటి వారి ఆశయ సాధనలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నడుస్తుంది మన ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి తనయులు యువనాయకులు లోకేష్ బాబు గారు యావత్తు తెలుగుదేశం పార్టీ కూడా వారి యొక్క ఆశయ సాధనలో వారి ఆశయాలు నిలబెట్టే విధంగా కూడా ముందుకు సాగుతుంది అదేవిధంగా వారిని ఆదర్శంగా తీసుకుని జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా మన అందరి అన్న శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశయాల్లో మనం కూడా భాగస్థులై మంచి సమాజ స్థాపన కోసం పేదవాడికి గుడ్డ గూడు సక్రమంగా అందాలి అనేది వారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి గూడుగూడ గుడ్డతో పాటు విద్యా వైద్యం సంక్షేమం అభివృద్ధి ఉద్యోగ కల్పన సమపాల్లో తీసుకెళ్ళి ప్రజలందరినీ కూడా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తుంటారు ఈ రోజున మన అన్న నందమూరి తారక రామారావు గారికి రాజానగర నియోజకవర్గ యావత్తు ప్రజానీకం తరఫున జనసేన పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క వారికి ఘన అర్పించడం జరిగింది